హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా విడుదల చేయబోతుంది. అలాగే ఈ జిల్లాల వారీగా అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేశారు. డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో 10,000 రూపాయల చొప్పున రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే చాలా చర్చలు అయితే జరిగాయి ఈ పథకాలకు సంబంధించి. అంటే కిందటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ పథకాలన్నింటినీ కొనసాగిస్తూ డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయబోతున్నారు. అలాగే అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. కానీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. కానీ ఇంకా లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేసిన వెంటనే కూడా రైతు భరోసాకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. త్వరలోనే రైతుల యొక్క ఖాతాల్లో అంటే జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈ పత్రాలు అనేది కూడా లేనట్లయితే ఈ పత్రాలు అనేది కూడా జిరాక్స్ అయితే తీసి పెట్టుకోండి. పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే మీ యొక్క పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ యొక్క పాస్బుక్ అనేది కూడా ఫ్రంట్ పేజ్ జిరాక్స్ అనేది కూడా తీసి పెట్టుకోండి. ఇవి మనకి అప్లై చేసుకోవడానికి ఎవరైనా కొత్తగా ఉన్నా కూడా ఈ పత్రాలు ఉంటే సరిపోతాయి. ఒకవేళ ఏమైనా ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా ఇవి జిరాక్స్లు అయితే రెడీ చేసుకోండి. ఇది అప్డేట్.